అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో వచ్చేసి నేను రీసెల్లింగ్ చేస్తే ఎన్ని రూపాయలు వస్తున్నాయి అనే దాని గురించి చెప్తున్నాను. అందరూ అనుకుంటారు బో సంపాదించేస్తుంది, చాలా చాలా డబ్బులు వస్తున్నాయి, రీసెల్లింగ్ అంటేనే ఫుల్ ప్రాఫిట్ అనుకుంటారు. కానీ దీంట్లో కూడా చాలా రిస్క్ ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ నేను సేల్ చేసింది ఈ రీసెల్లింగ్ దాంట్లో ఒక లంగాను జాకెట్, అంటే లంగా జాకెట్ అంటారు కదా చిన్న పిల్లలది అది. కానీ పాపం మా అక్కకి ఏమైందంటే క్లాత్ మంచిగా రాలేదు. నేను చూడలేదు, తను చూడలేదు. ఒరిజినల్ పిక్ కూడా వాళ్ళు యాడ్ చేశారు, కానీ మేమిద్దరం చూడలేదు. అసలు అదొక మైనస్ పాయింట్ అయిపోయింది. ఒరిజినల్ దాంట్లో అంత మంచిగా అనిపించలేదు, నార్మల్గా రిఫరెన్స్ పిక్లో మటుకు చాలా బాగుంది. సో మంచిగా వస్తుంది అనుకొని పెట్టాము, కానీ మంచిగా రాలేదు. తనైతే ఏమీ అనలేదు. అండ్ ఇంకా ఒకటి పట్టీలు, మా చుట్టాలకి పట్టీలు పెట్టాను. ఇద్దరు తీసుకున్నారు. తీసుకున్న వాళ్ళల్లో ఒకళ్ళేమో అంటే అవి చైన్స్ టైప్ వచ్చాయి. చైన్స్ టైప్ రావడం వల్ల ఏమైంది, కొంచెం లింకులు ఊడిపోతూ ఉన్నాయి. అక్కడ గట్టిగా నొక్కుకుంటే మంచిగా సెట్ అవుతాయి, కానీ ఒకళ్ళకేమో ఏం కాదు ఇలానే వస్తాయి, మనం గోల్డ్లో చేయించుకుంటే కూడా ఇలాగే మనం ఊకబోయి షాప్ వాళ్ళని అడగంకా అనుకుంటే వాళ్ళు అడ్జస్ట్ అయిపోయారు. ఇంకొకళ్ళు మటుకు అడ్జస్ట్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఊక అడుగు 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 ఇట్లున్నాయి ఏంటి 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 అంటే ఇప్పుడు పెట్టిన డబ్బులు ఏమన్నా వెనక్కి రావాలా, లేకపోతే వాళ్ళ సొల్యూషన్ ఏంటో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. ప్రజెంట్ ఇప్పటికి కూడా ఎప్పుడో ఒకసారి మాట్లాడితే కదిలిస్తూనే ఉంటారంట వాళ్ళని, ఇలా తెలిసింది నాకు. నెక్స్ట్ వచ్చేసి ఇంటి దగ్గర అక్క ఒక శారీ తీసుకుంది. ఇలాగా ఆ శారీ కూడా అంత మంచి క్వాలిటీ అనిపించలేదు, అంటే ఇంకొంచెం బాగుంటే మంచిగా ఉండేది, మనీ పెట్టాం కానీ అక్క అయితే అన్నది, కానీ ఇంకేమనలేదు. ఇలాగా చైన్ అలాగే చిన్న చిన్న మరీ ఎక్కువ నాకు గట్టిగా ఎన్ని నార్మల్ ఆర్డర్స్ మటుకు ఒక 5 to 10 వచ్చాయి. రాఖీస్ పెట్టా, రాఖీ సీజన్లో రాఖీస్ రుద్రాక్ష వచ్చి నేమ్ వచ్చి ప్లేటింగ్ మీద అలా వచ్చేది పెట్టా. అవి మటుకు ఫుల్ సేల్ అయ్యాయి. ఓన్లీ ఆ రాఖీస్ మొత్తం మీదే నాకు 300 ఇచ్చారు. నాకు ఇప్పుడు నేను రీసెల్లింగ్ చేసే దాంట్లో ఎలా ఉంటుందంటే, అందరేమో మార్జిన్ యాడ్ చేసుకొని పెడుతున్నా అనుకుంటున్నారు, కానీ నేనైతే అలా మార్జిన్ యాడ్ చేసి పెట్టుకోవట్లేదు. ఎందుకంటే నాకు వాళ్ళు మార్జిన్ యాడ్ చేస్తే వాళ్ళ నెంబర్ కూడా కాంటాక్ట్లో ఉంటుంది కాబట్టి వాళ్ళు స్టేటస్ చూస్తారు, వాళ్ళు అలా ఒప్పుకోవట్లేదు. వాళ్ళు మనకి మనం వాళ్ళకి ఇచ్చే ఆర్డర్స్ని బట్టి మనకి 10, 20, 30 అలా ఇస్తున్నారు. రాఖీస్ టైంలో మటుకు మొత్తం కలిపి 300 అలా వచ్చాయి. అది ప్రాఫిట్ అయితే అప్పుడు మంచిగా వచ్చింది. ఇప్పుడు ఇంకెంత మంత్లీ వస్తే ఒక గట్టికి 20 వస్తాయేమో, 2-3 ఆర్డర్స్ కానీ ఉంటే 100 అలా వస్తాయి. ఇంకా నేను ఇంకేమేం బిజినెసెస్ చేస్తాను, లేకపోతే ఇంట్లో ఉండి ఇన్కమ్ ఎలా సంపాదిస్తానంటే శారీ టాజిల్స్ అంటారు కదా, ఇక్కడ పిక్లో కూడా యాడ్ చేస్తా పైన, దాన్ని చూడండి. నేను శారీ టాజిల్స్ వేస్తాను. హెమ్మింగ్ అంటే చేతి పని అంటారు కదా, బ్లౌజెస్కి హుక్స్ అయ్యి వేయడము అది చేస్తాం అది. అండ్ ఇంకా నాకు ఏదన్నా వస్తుంది అంటే దానికి మనీ ఇన్వెస్ట్ చేయను. థ్రెడ్ బ్యాంగిల్స్ వచ్చు, సో నేను థ్రెడ్ బ్యాంగిల్స్కి ఇన్వెస్ట్ చేసుకోను. ఏదన్నా ఇంకా డ్రెస్సెస్ అవి కూడా ఎక్కువ బయట కుట్టించుకోను, ఎందుకంటే మమ్మీ కుట్టిద్ది, లేకపోతే రెడీమేడ్వే తీసుకుంటా. స్టిచ్చింగ్ చేపిస్తే కూడా అంతగా డబల్ అవుతుంది. నార్మల్గా తీసుకుంటే క్లాత్ ఉంటుంది, స్టిచ్చింగ్ ఉంటుంది, సైడ్ కుట్లు వేసుకోవడం. సైడ్ కుట్లు కూడా నేను డబ్బులు పెట్టి ఎప్పుడు వేయించుకోను, ఎందుకంటే నాకు మిషన్ వచ్చు. సో వచ్చినంత మటుకు నేను అమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు వేసుకోవడం, లేకపోతే అమ్మకి ఇచ్చి అమ్మతో వేయించుకోవడం అలా చేస్తాను. అప్పుడప్పుడు అమ్మ వాళ్ళు కూడా డబ్బులు ఇస్తూ ఉంటారు. ఇలాగా నేను ఓన్లీ శారీ ట్యాజిల్స్ స్టార్ట్ చేసినప్పుడు వాటి మీద మా బాబు పుట్టినరోజుకి వెండి చైన్ తీసుకున్నాం. అది అప్పుడు సీజన్ ఉంది, బాగా శారీస్ వచ్చాయి. అలాగా ఇక్కడ దగ్గరలో మా ఊర్లో అంతగా వేయించుకోరు, ఎవరు సపోర్ట్ చేయరు కాబట్టి సరిగ్గా మా ఊర్లోనైతే రావు. ఇలా పక్క ఊర్లో అంటే అమ్మ వాళ్ళ ఊర్లో బాగా వస్తాయి. అక్క ఎప్పుడైనా వచ్చినా కానీ నాన్నకి ఇస్తుంది, నాన్న ఇక్కడికి తెచ్చియడము లేకపోతే నేను అక్కడికి వెళ్ళి నాన్న పిల్లల్ని పట్టుకుంటే వేయడం ఎలాగోలాగా చేస్తాను. అండ్ ఇంకా నాకు వచ్చే ఇన్కమ్ ఏంటి, అప్పుడప్పుడు మా హస్బెండ్ దగ్గర అడిగి ఏదో ఒక అవసరం ఉంటుంది కదా. ఇప్పుడు ఏదైనా ఫెస్టివల్ వచ్చిందంటే 1000 తీసుకున్నానంటే నేను దాంట్లో 500 కూడా సరిగ్గా ఖర్చు పెట్టను. అలా ఖర్చు పెట్టకుండా మిగిలిన కొంచెం దాచిపెట్టుకుంటా. అప్పుడప్పుడు ఎప్పుడైనా మరీ అత్యవసరం అయితే మా అత్తయ్యని కూడా అడిగి తీసుకుంటా డబ్బులు. ఇలాగ నాకు ఇన్కమ్ అనేది ఉంటుంది. నేను అందరి డౌట్ ఏంటంటే రీసెల్లింగ్లో చాలా వస్తాయి. సో రీసెల్లింగ్ దాంట్లోనైతే ఎక్కువ రావు. కొంతమంది ఉంటారు ట్రస్టెడ్, బాగా మంచిగా పేజ్ పెట్టుకొని బాగా పేరు చెప్పకూడదు కానీ ఇన్స్టాలోనే టాప్ పేజెస్ ఉంటాయి. వాళ్ళు ఒకళ్ళ దగ్గర నుంచి తీసుకొని రీసేల్ చేస్తారు. సేమ్ నాకే ప్రోడక్ట్ వస్తుందో వాళ్ళ దగ్గర కూడా అదే ప్రోడక్ట్ ఉంటుంది. నా దగ్గర కాస్ట్ తక్కువ ఉంటుంది, వాళ్ళ దగ్గర ఏమో కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే నేను డైరెక్ట్గా వాళ్ళు పెట్టే ప్రైజెస్ పెడతా. ఇక్కడ టాప్ పేజెస్ ఇన్స్టాలో ఉండే వాళ్ళు ఏం చేస్తారంటే 200 to 300 అనేది మార్జిన్ యాడ్ చేసుకుంటారు. ఇదే డిఫరెన్స్ వచ్చేసి. సో అందరికీ క్లారిఫై అయిందని. ఆడవాళ్ళు అయితే ఇంట్లో ఖాళీగా ఉండకూడదు, ఎందుకంటే ఎప్పటికైనా పేరు వస్తుంది. ఎంత బాగా చూసుకునే వాళ్ళైనా ఏం చేసేవాళ్ళైనా ఇప్పుడు మన వాళ్ళకి లేకపోయినా కానీ పక్కన వాళ్ళు అంటారు ఏం చేస్తుంది, ఎట్లా వస్తున్నాయి డబ్బులు, ఒక ఇంట్లో పడి తింటుందా చేస్తుందా ఏంటి, ఇంట్లో పడి తినడం ఏంది, మొగుడు సొమ్ము తిన్నా కానీ పక్కన వాళ్ళకి నొప్పులు వస్తాయి. అందుకే జాగ్రత్తగా మీ పని మీరు చేసుకోండి. మీకు చేతనైన చిన్న చిన్న ఏదో ఒక దాంట్లో ఇంట్రెస్ట్ ఉంటుంది, మిషన్ నేర్చుకోండి. మీ డ్రెస్సెస్ మీరు కుట్టుకుంటే పక్కకి ఇచ్చే అవసరం ఉండదు, మీకు మనీ సేవ్ అవుతాయి. అలా పిల్లలకు ఫ్యూచర్ బాగుంటుంది. ఇలా ఇంకా చాలా ఉంటాయి. మీలో ఉన్న టాలెంట్ని బయట తీసుకో. నేను బ్రేస్లెట్స్ కూడా సేల్ చేస్తాను, నాకు చాలా ఇంట్రెస్ట్, కానీ మా పిల్లలతో కుదరట్లేదు. ఏదైనా స్టార్ట్ చేసినప్పుడు కొంచెం వాళ్ళు కదిలీయడం అది ఇది అవ్వడం వల్ల అది స్టాప్ చేసేసాను. ఇంకా కిట్ మొత్తం పక్కన పెట్టాను. ఎవరైనా కిట్ అడిగితే మొత్తం సేల్ చేద్దామని చూస్తున్నాను కానీ ఎవరు అడగట్లేదు. అటు ఇటుగా 3000 దాకా స్టాక్ ఉంది. మొత్తం బీడ్స్, చామ్స్, బాక్స్ అన్నీ కలిపి చాలా వరకు స్టాక్ అయితే ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, లేకపోతే నేను డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తా, మెసేజ్ చేసేయండి. మీకు తక్కువ కాస్ట్కే ఇచ్చేస్తాను. 3000 ఉంది కాబట్టి ఇంకా చాలా వరకు తక్కువకే మొత్తం హాఫ్ ఆఫ్ రేట్ అలా వేసుకొని మీకు సేల్ చేసేస్తాను. ఈ వీడియో వచ్చేసి ఇంతే గైస్. నేనైతే మెయిన్ ఇంట్లో పని చేసుకుంటాను. ఎక్కువగా నాకు నైటే కుదురుతుంది. 9 దాటితే ఇంకా పిల్లలు పడుకుంటారు కాబట్టి ఏ పని చేసినా కానీ నైట్ టైమే. పొగులంతా కూడా నేను ఏదైనా పని చేస్తుంటే మా పిల్లలు పక్కనే ఉంటారు. ఇంట్లో పని కూడా మ్యాక్సిమం నేను నైటే కంప్లీట్ చేసుకున్నాను. బట్టలు ఒకటి మటుకు ఉతుక్కోలేక అమ్మ వాళ్ళని వాషింగ్ మిషన్ అడిగితే వాషింగ్ మిషన్ తెచ్చిచ్చారు. సో ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకోవడం, ఇంట్లో పని ఏదన్నా ఉంటే చూసుకొని ఇలా ఎక్స్ట్రా పై పైన పనులన్నీ చేసుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఇంతే గైస్. మెయిన్గా నేను దీంట్లో చెప్పబోయేది రీసెల్లర్స్కి ఎక్కువ డబ్బులు రావు, ఆడవాళ్ళు అయితే ఇంట్లో ఖాళీగా ఉండొద్దు, మీ ఖర్చులకు మీరైనా డబ్బులు సంపాదించుకోండి. అలా సాటిస్ఫాక్షన్ కూడా చాలా బాగుంటుంది. మన ఓన్ మనీ మనం కొనుక్కున్నాం, మనది బాగుంటుంది. ఇప్పుడు ఎంత హస్బెండ్ అయినా కానీ వద్దు ఏమో, నాకైతే ఎంత హస్బెండ్ డబ్బులు నా హస్బెండే అయినా కానీ తీసుకోవాలి అనిపించదు. ఎప్పుడో ఒకసారి తీసుకుంటా దాచిపెట్టుకుంటా, కానీ ఎక్కువ నా ఓన్గా సంపాదించుకొని నా పిల్లలకు పెట్టుకోవాలి, మా ఆయనకి ఏదన్నా కొనియాలి, ఇలానే ఉంటుంది. ఉన్నప్పుడు మటుకు నేనైతే ఎక్కువగా ఖర్చు చేసి వేస్ట్ చేసుకోను. Okay guys, bye bye to all.